హాయ్ అండి, ML worldకి స్వాగతం. సో ఇవాళ వీడియో ఏంటంటే చూస్తున్నారా, మీషో నుంచి నేను బెడ్షీట్లు అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. సో అవి ఎలా వచ్చాయనేది మీకు రివ్యూ ఇస్తున్నానండి. సో ప్యాకింగ్ అయితే ఓపెన్ చేశాను. సో స్ట్రాంగ్గా ఉంది. సో ఓపెన్ చేసి కలర్ అయితే బేబీ పింక్ కలర్ వచ్చింది. నేను పెట్టిన సేమ్ కలరే వచ్చింది. క్లాత్ ఎలా ఉందో చూసి చెప్తాను. సో క్లాత్ అయితే బాగుందండి. ఇది చిన్న పిల్లోస్ అయితే రెండు ఇచ్చారు, చాలా చిన్న పిల్లోస్. అంటే ఎవరైనా చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి తల కింద పెట్టుకునేదానికి చిన్న చిన్న పిల్లోస్ అయితే బాగా క్యూట్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి రెండు. సో ఒక బెడ్షీట్ అయితే డబుల్ కార్డ్ బెడ్షీట్ అయితే ఒకటి వచ్చింది. సో దీనికైతే ఎలాస్టిక్ అయితే లేదు, నార్మల్గా మనకి స్టిచ్చింగ్ చేసేస్తుంది. సో రెండు పెద్ద పిల్లోస్ అయితే రెండు వచ్చాయి. దానికి డిజైన్ కూడా వచ్చింది చూస్తున్నారా, కుట్లతో పాటు మంచిగా డిజైన్ అయితే ఇచ్చాడు వాడు. వెనకాల మనం పిల్లో పెట్టుకొని జిప్ లాక్ కూడా ఇచ్చాడు. సో చాలా బాగుందని చెప్పచ్చు. ఇదైతే ఎవరికైనా ఈ బెడ్షీట్లు లింక్ కావాలంటే నాకు కామెంట్ చేయండి, ఖచ్చితంగా లింక్ అయితే పెడతాను. సో ఇదైతే చాలా బాగుంది బెడ్షీటు. మనకి రేటు కూడా చాలా తక్కువే పడిందండి. కాస్ట్ అయితే 395 అయితే ఉందండి. కాస్ట్ అయితే ఎక్కువ అయితే నాకు అనిపించట్లేదు, చాలా బాగుంది. క్లాత్ కూడా చాలా బాగుంది. ఆ చిన్న చిన్న పిల్లోస్ ఇచ్చారు, పెద్ద పిల్లోస్ వచ్చి కొంచెం ఇచ్చారు, బాగున్నాయి, నాకైతే నచ్చింది. నెక్స్ట్ ఇంకో ప్యాకింగ్ అయితే బెడ్షీట్ అది కూడా పెట్టాను. సో అది ఎలా వచ్చిందనేది మీకు చూపిస్తున్నా అండి. ఓపెన్ చేద్దామా? మనకి మీషోలో ఒకవేళ సరిగ్గా రాకపోతే రిటర్న్ ఆప్షన్ కూడా ఉంది కాబట్టి మనకి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. సో మనమైతే మంచిగా తెచ్చుకొని ఒకవేళ నచ్చలేదంటే కూడా రిటర్న్ చేస్తే మన అకౌంట్లో మనీ అయితే పడిపోతాయండి. దాని గురించి అయితే ఇబ్బంది ఉండదు. సో మెరూన్ కలర్ అండి. సో బెడ్షీట్ క్లాత్ ఎలా ఉందో చూసి చెప్తానండి. నాకైతే కలర్ అయితే డల్లుగానే అనిపిస్తుంది. సో వీడియోలోకైతే మాత్రం కలరు బాగా కనపడుతుందండి. నాకైతే కొంచెం కలర్ అయితే అంత గొప్పగా లేదు అనిపించింది. సో నాకైతే ఈ బెడ్షీట్ అయితే నేను రిటర్న్ చేసేస్తాను. సో దీని కాస్ట్ వచ్చి 296 రూపీస్ పడింది, 296 రూపీస్ పడింది. సో రెండు పిల్లోస్ ఇచ్చారు, దానికి కూడా జిప్ లాక్స్ అయితే లేవు. సో క్లాత్ అయితే కొంచెం వాష్ చేసినా కానీ కలర్ చేంజ్ అవుద్దేమో అని అనిపించింది. సో దీనికి బెడ్షీట్కి
ఎలాస్టిక్ అయితే ఇచ్చాడండి. సో నాకైతే ప్రైస్ అయితే రీజన్ ప్రైజే అనిపిస్తుంది. సో క్లాత్ అయితే నాకు అంత అనిపించట్లేదు, అందుకని నేనైతే ఈ బెడ్షీట్ అయితే రిటర్న్ చేసేస్తాను. సో ఫస్ట్ టైం పెట్టిన బెడ్షీట్ మాత్రం పింక్ పింక్ కలర్ మాత్రం చాలా బాగుంది. సో నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం. ఈరోజు బాయ్ అండి.